మీరు ఫ్యాక్టరీ లేదా మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ నడుపుతున్నారా? అయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకోసమే. ఈ రోజుల్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఒకటే చేస్తే సరిపోదు కదా, క్వాలిటీ, సేఫ్టీ అండ్ సస్టైనబిలిటీ కూడా అవసరం. అందుకే M S M E, micro small medium enterprises మంత్రిత్వ శాఖ ప్రారంభించిన స్కీమ్ జెడ్ సిల్వర్ సర్టిఫికేషన్. ఇది మీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలను శుభ్రంగా, సమర్థవంతంగా, పర్యావరణ హితంగా పనిచేయడానికి సహాయం చేస్తుంది. మీరు మీ బిజినెస్ని మెరుగుపరచాలనుకుంటున్నారా లేదా సస్టైనబిలిటీని ప్రారంభించాలనుకుంటున్నారా? అయితే ఈ జెడ్ సిల్వర్ సర్టిఫికేషన్ మీకు సరైన మొదటి అడుగనే చెప్పొచ్చు. ఈ జెడ్ సిల్వర్ సర్టిఫికేట్ అంటే ఒక సర్టిఫికేటే కాదు, ఇది మీ ఫ్యాక్టరీను నాణ్యమైన పద్ధతులతో, భద్రతతో మరియు పర్యావరణ బాధ్యతతో నడుస్తుందనే చెప్పచ్చు. ఈ జెడ్ సిల్వర్ సర్టిఫికేషన్తో మీరు పొందే లాభాలేంటో తెలుసా? నెంబర్ వన్, డబ్బు ఆదా, ప్రభుత్వ సబ్సిడీలు. నెంబర్ టూ, బ్యాంకులలో లోన్లు పొందేది సులభం అవుతుంది. నెంబర్ త్రీ, ప్రభుత్వం నుంచి టెండర్లు పొందే అవకాశం. నెంబర్ ఫోర్, ఫ్యాక్టరీలో నాణ్యత మరియు భద్రత మెరుగుపడుతుంది. నెంబర్ ఫైవ్, ప్రభుత్వ గుర్తింపు. నెంబర్ సిక్స్, పెద్ద కంపెనీలు కొనుగోలుదారులు మీపై ఇంట్రెస్ట్ చూపిస్తారు. నెంబర్ సెవెన్, ఇంటర్నేషనల్ సర్టిఫికేట్పై మొదటి అడుగు. నెంబర్ ఎయిట్, మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రత్యేక ప్రయోజనాలు. అంతేకాదు, మహిళా పారిశ్రామికవేత్తలకు ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వస్తుంది. మరెందుకు ఆలస్యం? ఇప్పటికే దేశమంతటా వేలాది ఎంఎస్ఎంఈలు ఈ జెడ్ సిల్వర్ సర్టిఫికేషన్తో నాణ్యమైన వ్యాపారం చేస్తూ లాభాలు పొందుతున్నారు. మరి ఇప్పుడు మీ వంతు. మా ఒక్క గంట ఫ్రీ వెబినార్కు జాయిన్ అవ్వండి. సరళమైన భాషలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా వివరిస్తాము. ఇప్పుడే రిజిస్టర్ చేసుకోండి. Thank you.